Hello everyone, welcome back to me Maheswari Delights. ఈరోజు వీడియోలో హాట్గా తినాలనిపిస్తే ఇలా హాట్ ఐటెం చేసుకోండి. చక్రాలు సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూసే ముందల వీడియోకి లైక్ చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు శనగపిండి, కొంచెం చిన్న కప్పుతో బియ్యం పిండి, కొంచెం వాము యాడ్ చేసుకుంటూ చిటికెడు పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్, నెయ్యి మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే హాట్ వాటర్తో కలుపుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని కన్సిస్టెన్సీ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. అలా వచ్చాక పక్కన పెట్టుకొని ఇప్పుడు మునుగులు గిద్దలోకి ఇలా యాడ్ చేసుకుంటూ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్లో వేసుకోవాలి. కుక్ అయ్యాక మరో సైడు టాస్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయ్యాక సర్వ్ చేసుకోవాలి. ఇలాగే వన్ బై వన్ ఇలాగే వేసుకోవాలి. మీరు ఏ షేప్లో కావాలంటే పెద్ద షేప్లో, చిన్న షేప్లోకి వేసుకోవచ్చు. ఈజీగా వన్ మంత్ స్టోర్ చేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసుకోవచ్చు. సింపుల్గా అండ్ టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి. ఎలాగొచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. బై సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం.